పారిశుద్ధ్య కార్మికులకు సకాలంలో వారి జీత భత్యాలు ఏర్పాటు చేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలోని బజార్ సెంటర్ నందు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ వారి జీతభత్యాల విషయంలో నిర్లక్ష్యం వహించరాదని అధికారులను హెచ్చరించారు. కోవూరులోని పాత మార్కెట్ స్థలాన్ని సందర్శించి ఆ ప్రదేశంలో రెండు ఫ్లోర్లకు అనుగుణంగా వెజిటేబుల్ మరియు చేపల మార్కెట్ను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న ఖాళీ మార్కెట్ ప్రదేశంలో విస్తరణానికి సంబంధించి పెద్ద మార్కెట్ నిర్మించవచ్చని, దానికి కృషి చేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు పంచాయతీ సెక్రటరీ, టీడీపీ కార్యకర్తలు, మండల నాయకులు మరియు పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పడిపోయిన తర్వాత సైడ్లో కన్స్ట్రక్షన్ చేసుకుంటే పంచాయతీకి ఆదాయం ప్లస్ వాళ్ళకి కూడా ఉపయోగం.
పంచాయతీకి అసలు ఎంత ఇది అవుతుందమ్మా?
జీతాలు సరిపోయేంత వస్తుంది అక్కడ ప్రస్తుతానికి. అంటే ఈ ఫండ్స్ జనరల్ ఫండ్ ఇది.
మేడం పోయినసారి కట్టారు మేడం, ఇది మా ఏరియా ఇది పది సంవత్సరాలు పడిపోయింది మేడం, మొత్తం డమాలిష్ అయిపోయింది.
ఎవరు కట్టింది అట్లా పది సంవత్సరాలకి పడిపోయేది.
ఇప్పుడు అప్పుడు సర్పంచులు ఉప సర్పంచులు మేడం కట్టింది,
ఈసారి మనము మీరు అప్లై చేయండి, బయట కాంట్రాక్ట్ పెట్టి కట్టిస్తాం.
ప్రజలు కూడా లేదు మేడం, మొత్తం డమాలిష్ అయిపోయింది.
ఇమీడియట్ గా దీని గురించి సైటు మార్కెట్దే కాబట్టి కిందంతా వెజిటబుల్, పైనంతా ఫిష్ మార్కెట్ వచ్చేటట్టు ప్లాన్ చేయండి.
కిందంతా పైన
ఎందుకన్నా? ఎందుకు
పోనీ ఇంకా వేరే దగ్గర స్థలం ఏమన్నా ఉందా మనకి?
ఇంకో స్థలం ఒక మార్కెట్ ఏమన్నా తెచ్చుకుంటే మనకి బాగుంది.
పోనీ వెజిటబుల్స్ వరకు
అప్పుడైనా పార్కింగ్ స్థలం కావాలి కదా ఇప్పుడు.
ఫిష్ మార్కెట్ ఉంటే వెజిటేరియన్ వాళ్ళు రారు, అదే ప్రాబ్లం.
కరెక్టే, మన పోనీ ఈ ట్రాఫిక్ తగ్గాలంటే జనాలు రా కూరగాయల వాళ్ళకి ఎక్కడ పెడదాము?
ఇక్కడే మార్కెట్ ఇక్కడే బెటర్, ఇక్కడే బెటర్.
ఆ ఆదివారం తప్ప మిగతా అప్పుడు ట్రాఫిక్ జామ్ ఉంది ఇక్కడ.
అలవాటు పడిపోయి ఉండేది అక్కడే బెటర్.
అవును,
ఒక ఆదివారం ఒకటే ట్రాఫిక్ జాము, మిగతా అప్పుడు ఉండదు.
పక్కది శ్రీరాముడు సత్రం ఎండోమెంట్ సత్రం ఉంది కదా, అది తీసుకుంటే కూరగాయల మార్కెట్ బ్రహ్మాండంగా వస్తుంది.
వాళ్ళు ఇవ్వాలి కదా.
సత్రం మార్కెట్
ఎందుకు ఇస్తారన్నా ఎండోమెంట్?
డబ్బులు మా ఇష్టం, బాడీ కట్టండి, బాడీ కట్టండి.
ఎవరు కడతారు?
అన్న ముందు ఇది కన్స్ట్రక్షన్ అయితే తర్వాత దాని సంగతి
తక్కువ రాదు, ఆడ చాలా తక్కువ పడతాయి, అన్ని పడవు కూడా.
అది వద్దులే పాపం, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు అంతే.
మనం చూసాం కదా,
ప్రీమియం తక్కువ కానీ కన్స్ట్రక్ట్ అయింది మనోళ్ళు అనుకున్నారు. పంచాయతీకి ఇన్కమ్ ఉంటుంది, అట్ the same time వాళ్ళకు కూడా పని జరుగుతుంది.
ఇది కట్టిద్దాం ముందు.
ముందు ఇది కట్టిస్తాం, దాని తర్వాత ఆలోచిద్దాంలే.
అట్ట అట్ట.
అదేముంది, ఒక బిల్డింగ్ అటు పక్క నుంచి దారి, ఇక బిల్డింగ్ ఇటు. చెప్పండి, ప్రతి దగ్గర మీకు జీతాలన్నీ కరెక్ట్ వస్తున్నాయా? వస్తున్నాయా? కాబట్టి మీ పని మీరు శుభ్రంగా చెయ్యాలి, సరేనా? నాయకులకి అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు ఇక్కడ నిలబడిపోవడం కాదు, ఎక్కడైతే మీకు అవసరం ఉందో, ప్రజలకి ఎక్కడైతే క్లీన్ చేయాల్సిన అవసరం ఉందో ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ చేత చేపించుకోండి. ఇప్పుడు చాలా కంప్లైంట్స్ వచ్చాయి చాలా దగ్గరలో. మా సర్పంచ్ మీరు
చేస్తానే ఉన్నారు.
చేసి లేదు లేదు చేయటం లేదు అని కంప్లైంట్ చేశారు కాబట్టి మీరు తప్పకుండా చేయాలి.
ఏం
సరేనా? వార్డ్ మెంబర్లు కానీ ఏ వార్డు ఆ వార్డు, ఏ వార్డుకి ఏ వార్డుకి ఆ వార్డు మెంబర్లు వాళ్ళు క్లీన్ చేయించమని చెప్పండి. పంచాయతీ సెక్రటరీ ఈ రోజు నుంచి వచ్చే ఆయనకి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, సరేనా?